Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మావోయిస్టుల పైన సర్జికల్ స్ట్రైక్స్ ప్రారంభమైపోయాయి సార్. ముఖ్యంగా అటు హిడ్మాని, గణపతిని వీళ్ళిద్దరిని పట్టుకునే ప్రయత్నం బాగా జరుగుతుందని, అందుకే సర్జికల్ స్ట్రైక్స్ కూడా చేస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. మరి అంటే కొంత గ్యాప్ వచ్చింది ఎన్కౌంటర్లకు అని చెప్పేసి అన్నారు. అప్పుడే సరెండర్స్ కూడా జరిగాయి. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఎందుకు ఈ సర్జికల్ స్ట్రైక్స్ మరి స్టార్ట్ చేశారు? మరి హిడ్మా దొరికే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా? అసలు సర్జికల్ స్ట్రైక్స్ అంటే ఏంటి? మావోయిస్టుల మీద ఎలా చేస్తారు? దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
ఇక మావోయిస్టులను కంప్లీట్గా నిర్మూలిస్తాము అనే ఒక డెడ్ లైన్ పెట్టుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్. ఆ డెడ్ లైన్ వచ్చి thirty first March two thousand twenty six, అంటే ఇంకా ఐదు నెలలు ఉంది. ఈ ఐదు నెలల్లో మొత్తం మావోయిస్ట్ పార్టీని నిర్మూలించాల్సిన ఒక ప్లాన్ అయితే వాళ్ళు వేసుకున్నారు. దీని ప్రకారం సరెండర్ని బాగా ప్రోత్సహించారు. ముఖ్యంగా మల్లోజుల వేణుగోపాల్ కానీ తర్వాత ఆసన్న వీళ్ళు పెద్ద ఎత్తున సరెండర్ అయ్యారు. చాలామంది దగ్గర సరెండర్ చేయించారు. ఆ తర్వాత కూడా ఆసన్న ఇంటర్వ్యూలో తన ఫోన్ నెంబర్ ఇచ్చి మాకు కోఆర్డినేషన్లో ప్రాబ్లం ఉంది, చాలామంది ఇంకా రావాలనుకుంటున్న వాళ్ళు వాళ్ళు కూడా వచ్చేయండి, ఇదిగో నెంబరు, దీనికి కాంటాక్ట్ చేయండి అని ఇచ్చాడు. ఆ తర్వాత వేణుగోపాల్ కూడా మొన్న లాస్ట్ వీక్ తన ఫోన్ నెంబర్ ఇచ్చి ఆయన కూడా ఒక వీడియో సందేశం చేశాడు. దీంతో దాదాపు ఇంకొక వంద వంద యాభై మంది మళ్ళీ సరెండర్ అయిపోయారు. ఆల్రెడీ కొన్ని ఏరియాల్లో ఖాళీ అయిపోయినాయి మొత్తం మావోయిస్ట్ పార్టీ. సో అయితే ఆ తర్వాత గ్యాప్ ఇచ్చారు వీళ్ళు, ఎందుకంటే సరెండర్ అవుతారేమో మీరు చంపకండి అనేది ఆసన్న కానీ వేణుగోపాల్ కానీ చెప్పారు. దాని తర్వాత ఇక్కడ కూడా చంద్రన్న లాంటి వాళ్ళు వీళ్ళు ఇక్కడ కూడా సరెండర్ అయ్యారు. సో కొంత గ్యాప్ ఇద్దాము అనేది అనుకున్నారు. ముఖ్యంగా మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కొంత గ్యాప్ ఇద్దాం రాని, ఇంకా వచ్చేవాళ్ళు రాని అనే పద్ధతిలో వెయిట్ చేస్తుంటే ఛత్తీస్గఢ్ మాత్రం అలా లేరు. వాళ్ళు ఏంటంటే మనం గ్యాప్ ఇస్తే వాళ్ళు బలపడతారు, స్ట్రెంగ్తన్ అవుతారు, వాళ్ళు ఎస్కేప్ అయ్యే ఛాన్స్ ఉంది, సో మనం ఒక పక్క అటాక్ చేస్తూనే ఉండాలి అన్న పద్ధతిలో వాళ్ళు డిసైడ్ అయినట్టుగా ఉంది. రెండోది వీళ్ళు కూడా ప్రకటనలు ఇచ్చారు. మావోయిస్ట్ పార్టీ కూడా తిప్పిరి తిరుపతి అండ్ హిడ్మా ఇద్దరు కూడా ప్రకటనలు ఇచ్చారు. అదేంటంటే సరెండర్ అయిన వాళ్ళు ద్రోహులు అని చెప్పారు. చివరికి మొన్న ఇక్కడ చంద్రన్న ఆయన ఆయుధాలతో కూడా సరెండర్ ఇవ్వలేదు. ఆయనకు ఆరోగ్యం బాగాలేక ఏజ్ వల్ల సరెండర్ అయితే ఆయన కూడా ద్రోహి అంటూ ఒరిస్సా నుంచి గణేష్ పేరుతో Maoist Orissa party state secretary Ganesh పేరుతో ప్రకటన ఇచ్చారు ద్రోహి అని చెప్పి. అంటే దీన్ని బట్టి ఏంటంటే కొంతమంది ఇంకా సరెండర్ కాదలుచుకోలేదు కాబట్టి వాళ్ళు సరెండర్ అవ్వనప్పుడు మనం ఎందుకు టైం ఇవ్వాలి, మనం కూడా అటాక్ చేద్దామని చెప్పి ఈసారి సర్జికల్ స్ట్రైక్స్ అనే ఒక ప్లాన్ చేసుకుంటున్నట్టు తెలిసింది. దాదాపు కొన్ని ఫోర్సులతో ఒక స్పెషల్ స్పెషల్ యూనిట్ క్రియేట్ అయిందని చెప్తున్నారు. మొన్న అక్కడ బస్తర్ రేంజ్ ఐజీ సుందర్రాజు మీడియాతో మాట్లాడాడు. ఆయన ఏం చెప్తున్నారంటే, మేము అన్ని ఫోర్సుల్ని కలిపి, అంటే డిఆర్జీ అంటారు, డిస్ట్రిక్ట్ రిజర్వ్ గార్డ్స్, తర్వాత Bastar fighters, S T F special task force, C R P F central reserve police force, తర్వాత COBRA combined battalion for resolute action అంటారు, కోబ్రా అంటారు. సో ఇవన్నీ కలిపి ఒక స్పెషల్ యూనిట్, అందులో బెస్ట్ పర్సన్స్ని తీసుకొని ఒక స్పెషల్ యూనిట్గా ఫామ్ చేసుకొని చేస్తున్నారు. వీళ్ళ టార్గెట్ వచ్చి ముగ్గురు. ఒకరు గణపతి, ఆయన డెబ్బై ఆరు ఏళ్ళు, తిప్పిరి తిరుపతి అరవై మూడు ఏళ్ళు, హిడ్మా నలభై ఐదు నుంచి యాభై మధ్యలో ఉంటాయి. వీళ్ళ ముగ్గురిని టార్గెట్ చేయాలి. ఎందుకంటే గణపతి నిజానికి ఉద్యమంలో లేడు, ఆయన ఎక్కడున్నాడో తెలియదు. కానీ గణపతి లాంటి వాళ్ళని చేయకపోతే సింబాలిక్గా ఉంటుంది. గణపతి అంటే ఒక సింబాలిక్, నేషనల్ లెవెల్లో ఆయన లీడర్ కాబట్టి ఆయన పవర్ ఉందా లేదా అనేది పక్కన పెడితే ఆయన ఒక సింబాలిక్గా ఉంటాడు కాబట్టి ఆయన్ని సరెండర్ అయినా దెబ్బ కొట్టినా మోరల్గా బాగా స్ట్రైక్ అవుతుంది కాబట్టి ఆయన మీద ఫోకస్ చేస్తారు. అలాగే తిప్పిరి తిరుపతి ఇప్పుడు ప్రజెంట్ సెంట్రల్ కమిటీ బాధ్యతలు ఆయనే చూసుకుంటున్నాడు. ఫార్మల్గా ఎన్నుకోకపోయినా ఆయన ఇన్ఛార్జిగా ఉంటున్నాడు. అట్లాగే హిడ్మా కూడా సెంట్రల్ కమిటీ సెక్రటరీగాను, P L G A people's liberation guerrilla army ఏదైతే ఉందో ఎర్ర సైన్యం అంటారు వాళ్ళు, ఆ P P L G A first battalion first బెటాలియన్లో దాదాపు నూట ముప్పై మంది ఉన్నారని చెప్తున్నారు. వీళ్ళని ఇప్పుడు బర్సే దేవి అనే ఒక ఆవిడ కమాండర్గా ఉంది. ఆమెతో పాటు పప్పారావు అనే ఆయన కూడా కమాండర్గా ఉన్నాడు. వీళ్ళిద్దరు బర్సేదేవి పప్పారావు ఆధ్వర్యంలో ఈ ఫస్ట్ బెటాలియన్ నడుస్తుంది. ఫస్ట్ బెటాలియన్ కానీ అటాక్ చేసి మ్యాక్సిమం చంపేయగలిగితే ఇంకా ఉద్యమం ఏమి ఉండదనేది పోలీ ఈ సుందర్రాజు చెప్తున్నాడు. మ్యాక్సిమం అక్కడ బస్తరు, నారాయణపూరు, తర్వాత సుక్మా ఈ మూడు ఏరియాల్లోనే నూట యాభై మంది మావోయిస్టుల వరకు హిడ్మా ఆధ్వర్యంలో ఉన్నారనేది సుందర్రాజు ప్రకటించాడు. సో వీళ్ళకి ఇప్పుడు ఆపరేషన్ ఒకటి మొదలుపెట్టారు. అదేంటంటే సర్జికల్ స్ట్రైక్ చేయడం. ఇప్పటివరకు ఏంటంటే సర్జికల్ స్ట్రైక్స్ అనేవి చేయలేదు. సర్జికల్ స్ట్రైక్స్ అంటే ఏంటి, మనం పాకిస్తాన్లో చేసిన చూసాం. అంటే మనం సర్జికల్ అంటే కరెక్ట్గా ఎక్కడ సర్జరీ అంటే ఏంటి, బాడీలో ఏ పార్టు ఎక్కడ ఇదవుతుందో కరెక్ట్గా దాని దగ్గరే సర్జరీ చేయడం. అది కూడా అంతే, శత్రువు ఎవరు అనుకుంటే వాళ్ళనే కొట్టడం, పక్కన ఎవరికి క్యాజువాలిటీస్ అంటారు, పక్కన వాళ్ళకి ఏమీ లేకుండా దెబ్బ తగలకుండా కరెక్ట్గా కొట్టడం. మావోయిస్టులు ప్రజలతో నిరంతరం ఉంటారు కాబట్టి వాళ్ళని సర్జికల్ స్ట్రైక్ అంటే ఎయిర్ స్ట్రైక్స్, ఎయిర్ బాంబులు వేస్తే మిగతా ప్రజలు కూడా చనిపోయే అవకాశం ఉంది. దానివల్ల ప్రభుత్వ వ్యతిరేకత వస్తుంది కాబట్టి మావోయిస్టులు మాత్రమే ఐసోలేట్ చంపాలనేది ప్రధాన ధ్యేయం. ఇప్పటికి కూడా ఒక యాభై గ్రామాలు మావోయిస్టులకి స్ట్రాంగ్ గ్రామాలు, ఇందాక చెప్పిన సుక్మా, బీజాపూరు, బస్తర్, ఈ మూడిట్లో ఒక యాభై గ్రామాలు మావోయిస్టులకి స్ట్రాంగ్ ఉన్నాయి. ఆ ఏరియాలోనే వీళ్ళు ఉన్నారని చెప్తున్నారు. సో ఈ మూడు గ్రామాల వాళ్ళకి హెచ్చరించి మేము ఇట్లా స్ట్రైకులు చేయబోతున్నాం, మీరు సేఫ్గా ఉండాలనుకుంటే మీరు మావోయిస్టులకి ఆశ్రయం ఇవ్వకండి, లేదంటే మీరు పోయినా మాకు బాధ్యత మాది కాదు అని హెచ్చరించి వీళ్ళని అటాక్ చేయాలనేది. అంటే ఒక పక్క ల్యాండ్లో కమ్ముకోవడం, చుట్టుకోవడం, చుట్టుముట్టడం, రెండోది వీళ్ళని అడవుల్లోకి తరిమేసి మావోయిస్టుల్ని గ్రామాల్లో లేకుండా థిక్ ఫారెస్ట్లకి తరిమేసినాక శాటిలైట్ ఇమేజింగ్, ఇవాళ శాటిలైట్ ఎక్కడికైనా తిప్పచ్చు, శాటిలైట్లో నీట్గా తెలిసిపోతుంది. అట్లాగే దాని ఏమంటారు, ఆ వేడిని కనిపెట్టే డ్రోన్ టెక్నాలజీ ఉంది, అంటే థర్మల్ దీంతో ఎక్కడ వీళ్ళు వంట వండుకున్నా లేకపోతే మంట వేసుకున్నా కూడా, ఇవాళ చలికాలం కూడా కాబట్టి మంటలు కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. సో ఎక్కడ మంట ఉన్నా వేడిని అది పసిగట్టగలదు. సో అలాగా సర్జికల్ స్ట్రైక్ అంటే ఒక మనం ఒక పాకిస్తాన్ మీద వేరే దేశంలోనూ వేసే కైండ్ ఆఫ్ ఎయిర్ స్ట్రైక్స్ని మావోయిస్టుల మీద ఉపయోగిస్తేనే త్వరగా వీళ్ళని అంతం చేయొచ్చు అన్న ఒక ప్లాన్ కనబడుతుంది. సో మరి ఇది దీనివల్ల నిజంగానే మావోయిస్టులు అంతమైపోతారా, లేకపోతే ఈ లోపల హిడ్మా అండ్ తిప్పిరి తిరుపతి వీళ్ళిద్దరు సరెండర్ అయినా కూడా గణపతి వచ్చి పోరాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన డెబ్బై ఆరేళ్ళు అంటే ఆయన నడిచే పరిస్థితి లేదు, కదిలే పరిస్థితి లేనప్పుడు ఆయన ఎక్కడికి వస్తాడు? కాబట్టి ఉన్నది ఇంకా తిప్పిరి తిరుపతి, తిప్పిరి తిరుపతి కంటే కూడా హిడ్మానే హిడ్మానే గ్రౌండ్లో పనిచేస్తున్నాడు. రెండోది హిడ్మా గొత్తుకోయ కమ్యూనిటీ కాబట్టి ఆ కమ్యూనిటీ వాళ్ళే ఎక్కువగా పిఎల్జీఏ బెటాలియన్ నెంబర్ వన్లో ఉన్నారు. గత పదిహేనేళ్ళుగా చేస్తున్న పెద్ద యాక్షన్లన్నీ కూడా హిడ్మా ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. టూ థౌజండ్ టెన్లో దంతెవాడలో జరిగిన అటాక్లో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయారు. చరిత్రలో అతిపెద్ద నష్టం సిఆర్పిఎఫ్కి ఇదే అనమాట. దాని తర్వాత ఇంకా అనేక జరిగాయి. సో ఇవన్నీ కూడా హిడ్మా ఆధ్వర్యంలో జరుగుతున్నాయి కాబట్టి, అది కూడా పిఎల్జీఏ ఫస్ట్ బెటాలియన్ ఆధ్వర్యంలో కాబట్టి ఈ బెటాలియన్ని అటాక్ చేయడం.